అందరికీ నమస్కారం, నేను మీ సురేష్. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే నిన్న పుస్తకావిష్కరణ కార్యక్రమంలో Revanth C M Revanth Reddy hot comment చేశారు. ఉద్యమకారులమని చెప్పుకునే వారికి రూపాయలు వేల కోట్లు, టీవీ ఛానళ్లు, పేపర్లు, ఛానళ్లు సైతం ఎలా వచ్చాయి? ఉద్యమాలు చేసేవారు నేను ఉద్యమకారులని చెప్పుకోడు. చెగువేరా నుంచి అందెశ్రీ వరకు పోరాటంలో ప్రజల స్ఫూర్తి, అలాంటి వాళ్ళు ఆస్తులు అంతస్తులు సర్వం కోల్పోయారు. పేగుబంధం తెంచుకొని దేశానికి నాయకత్వం వహించాలని కొందరి దురాశ, దాంతో ఉన్నది పాయ ఉంచుకున్నది పాయ. అభివృద్ధి అంటే అద్దాల మేడలు రంగుల గోడలు కాదు. నా పదవి పేదవారి కోసమంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్య. అందెశ్రీతో కలిసి హాసిత బాష్పాలు పుస్తకావిష్కరణ కార్యక్రమంలో నేను ఎవరిని శత్రువుగా చూడను, అలా చూడాలనుకున్న వారికి గొప్పతనం ఉండాలి, ఒక స్థాయి ఉండాలి. ఎవరిపైన కక్ష సాధింపు చర్యలు ఉండవు. నేను వాళ్ళు చేసుకున్న పాపాలకు వాళ్లే పోతారు. నాకు నచ్చని వారి పట్ల అధికారాన్ని వినియోగిస్తే నాకన్నా మూర్ఖుడు ఉండడంటూ C M Revanth Reddy hot comment. ఉద్యమకారులకు ఛానళ్లు, పేపర్లు, పెట్టుబడులు ఎలా వచ్చాయని విమర్శించారు. ఉద్యమకారులు అని చెప్పి బయట బ్లాక్ దందాలు నిర్వహించడమే మీ ఉద్యమకారుల చరిత్ర. చరిత్రలో చాలా మంది ఉద్యమకారులు సర్వస్వం కోల్పోయి ఉన్నారు. వారు అసలైన ఉద్యమకారులని. మేము ఏది చేసినా తెలంగాణ కోసమే చేస్తామంటూ ఉద్యమకారులను ఎప్పుడు మా గుండెల్లో పెట్టుకుంటామంటున్న రేవంత్ రెడ్డి. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. బాయ్.